ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా Vijayawada MP Kesineni Nani సంచలన ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో బెజవాడ ఎంపీ టికెట్ వేరే అభ్యర్థులకు అధిష్టానం కేటాయించినట్టు తెలిపారు. ఇక నుంచి అక్కడి రాజకీయాల్లో జోక్యం చేసుకోబోనని నాని సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. అందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం చంద్రబాబు ఆదేశాల మేరకు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా, ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టెం రఘురాం, మాజీ ఎంపీ కృష్ణా జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనకళ్ల నారాయణ నన్ను కలిసి 7వ తేదీన తిరువూరు పట్టణంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు నియమించారని, కాబట్టి ఆ విషయంలో నన్ను కలుగు చేసుకోవద్దని చంద్రబాబు నాకు చెప్పమన్నారని తెలియజేశారు. అలాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారంలో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు ఆదేశించారని నాకు తెలియజేశారు. అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరస వహిస్తానని వారికి నేను హామీ ఇచ్చాను అని చెప్పారు. దీంతో Kesineni Nani ప్రకటన కృష్ణా జిల్లా టీడీపీలో ప్రకంపనలు రేపుతోంది. కేశినేని నానిది తొలి నుంచి ముక్కుసూటి మనస్తత్వం. కార్పొరేషన్ ఎన్నికల సమయంలో ఆయన దూకుడుతో స్థానిక టీడీపీ నేతల మధ్య విభేదాలు చెలరేగాయి. అప్పుడప్పుడు పార్టీ ప్రత్యర్థులతో సన్నిహితంగా మెలుగుతూ టీడీపీని ఇబ్బందుల్లో నెట్టేశారు. ఇదే సమయంలో నాని సోదరుడు కేశినేని చిన్ని పార్టీ తరపున కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఇటీవలి తిరువూరు సభలో నాని, చిన్ని వర్గాల మధ్య వివాదం చెలరేగింది. పరస్పరం దాడులు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా పార్టీ నేతలతో సమావేశమైన అధినేత చంద్రబాబు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. అనంతరం ఎంపీగా తనకు టికెట్ కేటాయించడం లేదని నాని చెప్పడం సంచలనంగా మారింది.